అన్న నమస్తే, మీ పేరు?
నా పేరు జ్వానేస్ అండి.
ఏంటి రోడ్ల పరిస్థితి ఎలా ఉందన్న?
రోడ్లు బాగానే ఉన్నాయండి, సూపర్.
గత ప్రభుత్వాలు ఎలా ఉన్నాయి?
గత ప్రభుత్వంలో కొద్దిగా కొంచెం బాగాలేదు, ఈ ప్రభుత్వంలో కొద్దిగా బాగుంది. అది
మరి సంవత్సరం పాలన అయింది, అసలు ఎలా ఉంది ప్రభుత్వ పనితీరు?
బాగానే ఉందండి, బాగానే ఉందండి, డిసిప్లిన్గా ఉంది. అది
అన్న ఏంటి మరి ఈ రోజు గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు లిక్కర్ స్కామ్ జరిగిందని చెప్పి మిథున్ రెడ్డి గారు అరెస్ట్ చేశారు, అసలు ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అయితే మేము లిక్కర్ ఏమి వాడమండి, దాని గురించి మనకేం తెలియదు. మరి మనకి తెలియదు కదా, తెలియని విషయాలు మనకేందుకు? ఆహా, ఈ లోతుగా వెళ్ళే వాళ్ళకి లోతుగా తెలుస్తాయి.
మరి ఒక ఆటో డ్రైవర్ మీరు రేపు 15వ తారీఖు నుంచి కూడా మహిళలకు ఉచిత బస్సు ఫ్రీ అని చెప్పి మాట్లాడుతున్నారు, మీరేం చెప్తారు దానికి?
మా ఇంట్లో కూడా ఆడవాళ్ళు ఉన్నారండి, వాళ్ళు కూడా బయటికి వెళ్ళాలంటే డబ్బులు ఖర్చు అవుతున్నాయి. అందరికీ మంచిదే. మేము కిరాయిలు వేసుకుంటాం సార్.
అంటే ఆటో డ్రైవర్లే చెప్తా ఉన్నారు ఉచిత బస్సు పెడితే మేమందరం నష్టపోతామని చెప్పి మాట్లాడుతున్నారు.
మేము కాదు కూడదంటే పనికి వెళ్తాం సార్. ఇప్పుడు జరుగుబాటు లేదు, జరుగుబాటు లేకపోతే ఏదో పనికి వెళ్తాం. ఇదే గురి అనే ఏమీ లేదు, మాకేం స్టాంప్ వేయలా, నువ్వు ఆటోనే నడపాలని గవర్నమెంట్ ముద్ర ఏం వేయలా, ఏ పనైనా చేసుకోవచ్చు,
మరి పనులు ఏదో పని చేసుకుంటా అంటున్నారు, పనులు దొరుకుతున్నాయా మరి?
చేసుకుంటాం సార్, కల్పించుకుంటాం సార్. గవర్నమెంట్ ద్వారా లోన్ అడిగి లోన్ తీసుకుని సార్, మరి మేము ఇలా ఆటో తోలేవాడిని, మా పరిస్థితి బాగాలేదు, గవర్నమెంట్ ద్వారా లోన్ అడిగి సొంతగా వ్యాపారం పెడతాం సార్. అదే పాలు అమ్ముకుంటాం సార్ పొద్దున్నే. అందరికి
సరే అండి, మరి ఎమ్మెల్యేలు పనితీరు ఎలా ఉంది సార్ ఈ ప్రభుత్వం వచ్చాక?
బాగానే ఉంది సార్, బాగానే ఉంది సార్, డిసిప్లిన్.
మీ ఇంటింటికి తిరుగుతున్నారు ఎమ్మెల్యేలు, గత ప్రభుత్వంలో ఎప్పుడన్నా వచ్చారా?
వస్తున్నారు సార్, వాళ్ళు వచ్చారులే సార్, రాకుండా ఏం లేరు, వచ్చారు.
ఓకే,
ఎవరిని కాదనకూడదండి, అందరు మన నాయకులే.
మరి జగన్ మళ్ళీ పాదయాత్ర చేస్తా అని చెప్తున్నాడు, నమ్ముతారా?
చేయనియండి సార్, మంచిదేగా, ప్రజల కోసం చేయనియండి, నష్టం ఏంటి? ఎవరికి నష్టం లేదండి. ఇప్పుడు చేయటం వల్ల ఏంటి, ఏమన్నా తేడా లేదన్నా ఉన్నా కూడా ఈ గవర్నమెంట్ సరి చేసుకుంటది, చేయనియండి, మంచిదేగా.
అంటే గత ప్రభుత్వంలో ఎప్పుడు బయటికి రాలేదు కదా మరి ఆయన,
అవన్నీ ఏం లేదండి, ఇప్పుడు వచ్చాడుగా, ఇప్పుడు వస్తాడు, రానియండి,
అంటే అధికారం కోల్పోయిన తర్వాత బయటకు వస్తారంటారా?
ఏదన్నా కానివ్వండి, మంచిదే. ఏంటంటే గవర్నమెంట్ని ప్రశ్నించడానికి ఎవరో ఒకరు రానివ్వండి, ఇది లేదు ఇది లేదంటే అది కల్పించుకుంటారు గవర్నమెంట్, అవునా కాదా? అది నా ఉద్దేశం అయితే అది.